హాయ్ అండి, అందరికీ gurupurnima శుభాకాంక్షలు. gurupurnima అంటే ఏంటి, నాకేం అర్థమైంది అని అంటే, ఇప్పుడు మనం ఏదైతే లైఫ్ని లీడ్ చేస్తున్నామో ఇది ఒక్క ఒక్క వ్యక్తి ద్వారా ఇన్వెంట్ చేయబడింది కాదు. మన పేరెంట్స్, యాన్సెస్టర్స్ సమస్తం యొక్క కృషి మనం ఇప్పుడు అనుభవిస్తున్న సుఖం ఏదైనా కావచ్చు. మనకున్న లగ్జరియస్ ఏ ఏ ఐటమ్స్ అయినా, house items, car, job, roads, buildings, trees, medicines, ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా అవి ఒక రోజులో ఎవాల్వ్ అయినవి కాదు, ఒకరి చేత డెవలప్ అయినవి కాదు. ఎంతోమంది కృషి, ఒకరు కొంత ఒకరు కొంతవరకు డెవలప్ చేస్తే దాన్ని కంటిన్యూ చేసిన వాళ్ళు మిగతా, ఇలా ఇప్పటివరకు మనం అనుభవిస్తుంది చెప్పలేం. అసంఖ్యాకంగా కృషి చేసిన వాళ్ళ కృషి ఈరోజు మనం అనుభవిస్తున్న సుఖాలన్నిటికీ. ఇది మొదటిగా మనం మన హిందూ ధర్మం ప్రకారం తీసుకుంటే మనకి వేదాస్, ఇవన్నీ వేదవ్యాసుడు రాశాడనమాట. ఆయన బర్త్డే ఈ రోజుగా gurupurnima మనం స్టార్ట్ చే gurupurnima సెలబ్రేట్ చేసుకుంటాం. అలాగే ఆది గురువు మహాశివుడు సర్ ఆయనకు సంబంధించి కూడా మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటాం. ఆయన టీచింగ్స్, ఆయన ఈ యోగ యోగ విద్యను అందరికీ స్ప్రెడ్ చేయడం స్టార్ట్ చేసింది. సో ఈ ఈ రోజు నుంచి ఈ యోగ విద్య మన గురువులను, స్పిరిచువల్ స్పీకర్స్కి ఇది స్టార్టింగ్ డే అనమాట ఇయర్లో. సో ఓవరాల్గా gurupurnima అది నాకు అర్థమైంది. సో సెకండ్ పాయింట్ నేను ఏం మాట్లాడదాం అనుకుంటే, దీంట్లో నా ఎక్స్పీరియన్స్, నా జీవితానుభవంలో నాకు ఎదురైన గురువులు చూస్తే, నేను సాధారణంగా అందరిలాగే ఏదో సినిమాలు మంచిగా ఏదో పది రూపాయలు సంపాదించుకొని మంచిగా సినిమాలు చూస్తూ తిని పనుకుందాం, ఏదో టూరు ట్రిప్పులు వేసుకుందాం అనుకునేవాడిని. దానికోసం గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తుంటే అనారోగ్యం వచ్చింది. అంటే సైనసైటిస్, మైగ్రేన్ ఇవన్నీ వచ్చాయి. వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ అది ఎంత పెయిన్ అంటే మైగ్రేన్ కానీ సైనసైటిస్ కానీ అసలుకి చచ్చిపోదాం అని అనిపించేది అనమాట. అంత పెయిన్ వచ్చేది. అప్పటి వరకు నా మైండ్ సెట్ ఎలా ఉండేదంటే, మనకి ఏ అనారోగ్యం వచ్చినా డాక్టర్లు దేవుళ్ళు, వాళ్ళ దగ్గర మొత్తం సొల్యూషన్స్ ఉంటాయి, మనం అక్కడికి వెళ్తే కరెక్ట్ డాక్టర్ని పట్టుకుంటే అన్నీ అయిపోతాయి అనుకునేవాడిని. ఈ రోగాలు మన డాక్టర్ల వల్ల అయ్యేటి కాదు అని ఇప్పటికి అర్థమైంది. ఇప్పటికే కాదు, చాలా రోజుల ముందు అర్థమైంది. అసలు ఈ రోగాలు ఎలా వస్తాయి, ఆ స్టార్టింగ్ పాయింట్ అనమాట. అప్పటి వరకు నేను ఒకలాగా వెళ్తున్న వాడిని జస్ట్ యూటర్న్ తీసుకొని చాలా రీసెర్చ్కి బీజం అక్కడ పడింది. ఎంత రీసెర్చ్ అంటే వ్యాస్ట్ అమౌంట్ ఆఫ్ రీసెర్చ్ అనమాట. మనం పుట్టుకతోనే ఒక రకమైన మెంటాలిటీ ఉంటాం. అది చిన్నప్పటి నుంచి చూపిస్తే బాగుండదు. చిన్నప్పటి నుంచి చూపించాను. అది ఎలా ఉంది అని అంటే విచిత్రంగా అనిపించేది అనమాట చూడు నా చుట్టుపక్కల మనుషులకి. సో నేను ఆపేశాను దాన్ని, ఆ రీసెర్చ్ని. మళ్ళీ ఈ ఈ అనారోగ్యం కారణంగా ఒక మళ్ళీ మళ్ళీ మెల్ల మెల్లమెల్లగా తవ్వే ప్రయత్నం స్టార్ట్ చేసినప్పుడు మొత్తం ఇదంతా లోడాను అనమాట. ఏం లోడానంటే మన అసలు భారతదేశం అంటే అందరూ నాకు చిన్నప్పటి నుంచి భారతదేశం గొప్పది అది ఇది అనేవాళ్ళు, కానీ ఏం గొప్పది, మనలాగే అందరూ పుట్టారు, పెరుగుతున్నారు, అందరూ హాస్పిటల్స్, పొలాలు ఇవన్నీ వేరే దేశాల్లో కూడా ఉన్నాయి, మన దేశం ఏం గొప్పతనం అనుకునేవాడిని. తెలియదు నాకు. ఎప్పుడైతే వచ్చిన తర్వాత మెల్లమెల్లగా రీసెర్చ్ స్టార్ట్ చేసిన తర్వాత ఓవరాల్గా ఇప్పటికి అర్థమైంది, ఈ మధ్య చాలా రోజుల ముందే అర్థమైంది భారతదేశం యొక్క గొప్పతనం. అసలుకి చెప్దాం, ముందుకెళ్దాం. సో ఏం చేశానంటే హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాను, అన్ని హాస్పిటల్ తిరిగాను. ఇవి ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ అంట, దానికి ట్రీట్మెంట్ లేదు, ట్రీట్మెంట్ కూడా చాలా కాస్ట్లీ అనమాట, అది అంత ఈజీగా అవ్వదు. ఆ లిమిటేషన్స్ నాకు అర్థమయ్యాయండి. ఒక రకంగా చెప్పాలంటే హెల్త్ హెల్త్ సిస్టమ్కి కూడా సర్టెన్ లిమిటేషన్స్ ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న మోడర్న్ హెల్త్ సిస్టమ్కి చాలా లిమిటేషన్స్ ఉన్నాయి అని అర్థమైంది. సో తర్వాత మా నాన్న నాకు సజెస్ట్ చేశాడు ఆయుర్వేదం చూడు అని. సో దానికన్నా ముందే నాకు అర్థమైంది, ఓ ఒక రఫ్ ఐడియా వచ్చిందనమాట, ఇది డాక్టర్ల వల్ల అయ్యే పని కాదు అని. యూట్యూబ్లో చూస్తే మనకి కొన్ని సాత్విక్ మూమెంట్ వీడియోస్, మంతెన సత్యనారాయణ వీడియోస్, అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి అని ఫస్ట్ స్టార్ట్ చేశా. ఉపవాసము, కొంత ఫ్రూట్ డైటు, ఫాస్టింగ్ అప్పుడప్పుడు చేయడం చేస్తూ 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 ఒకసారి మా నాన్న ఆయుర్వేదం గురించి రవివర్మ అనేవి ఒక వీడియో చూపించాడు. మెల్లగా అక్కడికి వెళ్ళా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం నేను భారత్ ఫస్ట్ మెట్ అనమాట, మన భారతదేశం గొప్పతనం నాకు పరిచయం చేయడానికి ఫస్ట్ ఫస్ట్ స్టెప్ అనమాట. ఆయన గురించి తెలుసుకున్న తర్వాత ఓహో భారతదేశం ఎందుకు గొప్పది అన్నారు అని అంటే ఆయన ఒక ఉదాహరణగా నాకు నిలిచాడు అక్కడ. ఆయన చేస్తున్న విధానం, ఆయుర్వేదాన్ని ఎంత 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 గొప్పగా దాన్ని ఎగ్జిక్యూట్ చేశాడు అన్నది ఇంకా నేను ఎక్కడ చూడలే. అనేది నాకు తెలిసి, నా మేబీ నా అనుభవం తక్కువ ఉండొచ్చు, బట్ నాకు తెలిసిన అనుభవంలో ఆయుర్వేదాన్ని నెక్స్ట్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేసిన నేను చూడకపోయి ఉండొచ్చు, బట్ నాకు తెలిసినంత వరకు హీఈస్ the number one అనమాట అనిపించింది. సరే తర్వాత తర్వాత మెల్లమెల్లగా అర్థమైంది, ఆయన చెప్పిన విషయాన్ని విని రోగం ఎలా వస్తుంది చాలా చెప్పాడు ఆయన. చాలా చాలా ఇంటరాక్షన్స్ తర్వాత రోగం ఎలా వస్తుంది, జబ్బు ఏంటి, శరీరం ఏంటి, మనస్సు ఏంటి, కర్మలేంటి, ఇవన్నీ ఆయన దగ్గర కొంత తెలిసిన తర్వాత ఆయన మార్నింగ్ ప్రేయర్ చేసేవాడు అనమాట. ప్రేయర్ చేసిన తర్వాత అసలు ఆ ప్రేయర్ ఏంటి అని స్టార్ట్ చేస్తే అక్కడ మళ్ళీ ఇంకో ఇంకో ట్రాక్ మొదలైంది. Theosophical Society, master C V V, master E K గారు, వీళ్ళందరూ ఇది అదొక సపరేట్ ట్రాక్ అనమాట. అక్కడ జిడ్డు కృష్ణమూర్తి, అదే ఆ ట్రాక్ కొంచెం దూరం వెళ్ళాను, అది కొంత తెలుసుకున్నాను, వాళ్ళ యొక్క గొప్పతనం తెలుసుకున్నాను. వాళ్ళ గురించి చెప్పాలంటే సపరేట్ వీడియో చూద్దాం, మళ్ళీ చేద్దాం. సో వాళ్ళందరూ స్పిరిచువల్ లీడర్స్, హోమియోపతిని హోమియోపతి చేస్తూ మన భారతదేశం యొక్క కోర్ అయిన మన సంతోషకరమైన జీవన విధానం అంటే spirituality ని స్ప్రెడ్ చేస్తూ దాన్ని ఆచరిస్తూ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిన మహానుభావులంతా వాళ్ళందరూ నాకు పరిచయం చే పరిచయం అయ్యారు ఆ ప్రేయర్ వల్ల, జస్ట్ ఆ ప్రేయర్ వల్ల. హోమియోపతి హోమియోపతి అది ఎలా ఉపయోగపడుతుంది, అది ఎంత మంచిగా దాన్ని ముందుకు తీసుకెళ్లారు మనవాళ్ళు, దాన్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు, అసలు గురువు అంటే ఎలా ఉండేవాళ్ళు మాస్టర్ ఈకే గారు, తర్వాత సేమ్ రవివర్మ కూడా అలా అదేవిధంగా టీచ్ చేసేవాళ్ళు అనమాట. తర్వాత అప్పుడప్పుడు సద్గురు ఉన్నానే ఉన్నాడు spirituality గురించి, మన మైండ్ మైండ్ సెట్ గురించి మాట్లాడతాను, జస్ట్ అది ప్యారలల్ ట్రాక్ అది రన్ అవుతానే ఉంది. రవివర్మ తర్వాత కొంత సాత్విక్ మూమెంట్స్ ఇవి ఆ ఫుడ్ స్టైల్స్ చేంజ్ చేసాము, రవి మంతెన సత్యనారాయణ చెప్పినట్టు. అలాగా మెల్లమెల్లగా నాకు అర్థమైంది, నాకు వచ్చిన రోగం దాని మూలం దాని కారణం మెల్లమెల్లగా నాకు అర్థమైంది. సో దాని సొల్యూషన్ కూడా నాకు తెలుసు, తెలుసుకున్నాను. దాన్ని ఇంప్లిమెంట్ చేయడమే కొంచెం కష్టమైన పని, అది ఇంపార్టెంట్ అని నాకు అర్థమైంది. మిగతా జీవితంలో మనం మన అన్నిటికన్నా మనకు తెలుసుకున్నది మనం నమ్మింది ఇంప్లిమెంట్ చేయలేకపోతే వేస్ట్ అని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నా, అది ఇంపార్టెంట్. సరే, అలాగా అదే దారిలో ఇట్లా ఈ spirituality టచ్ అయిన తర్వాత మెల్లగా తవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఫ్రీ గురుకులం గురించి తెలిసింది. ఇంటర్నెట్లోనే జస్ట్ నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటర్నెట్లో సెర్చ్ చేయడం. ఫ్రీ గురుకులం సార్ వచ్చి ఒకసారి ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు అనమాట, ఆత్మజ్ఞానం త్రూ ప్రజెంటేషన్ అని. జస్ట్ పీపీటీ ద్వారా ఆత్మజ్ఞానాన్ని మనకి one and half hour two hours two videos ఉంటాయి. అవి చూసిన తర్వాత ఓహో, మంచి చెడులు అసలుకి మనకి మనం సమాజంలో సమాజాన్ని మనం ఎలా చూసేవాళ్ళము, మనం మనం దాన్ని ఎలా బరువుగా ఏర్పడింది మనకి, అది ఎందుకు బాధలు కలుగుతున్నాయి అని ఒక ట్రైలర్ లాగా నాకు అర్థమైంది. అది చాలా నాకు మంచిగా అనిపించింది. అసలుకి ఇదంతా నిజమే కదా అన్నట్టు అనిపించింది. తర్వాత ఇంకా దాని గురించి డెప్త్ తెలుసుకోవాలనుకున్నప్పుడు సార్ ఏం చెప్పాడంటే, కర్ర సూర్యకాంతం అని ఒక పేరు చెప్పాడు. ఆమె నేనైతే ఈ ఆత్మజ్ఞానాన్ని ప్రజెంటేషన్లో ఇలా రిప్రజెంట్ చేయగలిగాను, ఆమె జస్ట్ బోర్డు మీద చాలా క్లియర్గా చెప్పింది అన్నాడు. సరే, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత సెవెంటీ సిక్స్ వీడియోస్ చూసిన తర్వాత ఇంకా అయిపోయింది నా స్పిరిచువల్ జర్నీ. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ అయింది. ఆ సెవెంటీ సిక్స్ వీడియోస్ చూసిన తర్వాత ఇంకా ఆగిపోయింది నా స్పిరిచువల్ జర్నీ. ఇంకా నాకు తెలుసుకోవాల్సింది ఏం లేదని నాకు ఒక రకమైన మోస్తారు వచ్చేసింది. ఇంకా ఓన్లీ ఆచరించడం మిగిలిపోయింది అనమాట. అది చూడడానికి కూడా నాకు చాలా టైం పట్టింది. అవి వీడియోస్ ఉన్నాయని తెలిసి అవి నాకు ఇంట్రెస్ట్ రాలా, చూడలే నేను. మా నాన్నకి నేను చూడమని చెప్పేవాడిని, అవి చూడు నీకు చాలా జ్ఞానం వస్తుంది, చాలా డీటెయిల్గా క్లియర్గా చెప్పుంది. అసలుకి ఎంత క్లియర్గా చెప్పుంది అంటే సమాజంలో చాలామందికి విచిత్రమైన డౌట్స్ ఉంటాయన్నమాట. ఇదేంటి అదేంటి, మనిషి ఎందుకు బాధపడుతున్నాడు, సూర్యుడు ఇట్లా అయినాడు, సృష్టి ఏంటి, సృష్టి ఎలా అర్పించింది, ఇలా క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి కదా. మొత్తాన్ని టచ్ చేసింది ఆమె, మొత్తాన్ని టచ్ చేసింది. సమాజంలో ఎందుకు అంటరాని వాళ్ళు, అది ఇది, కుల వ్యవస్థ మొత్తం టచ్ చేసింది. అసలు ఉన్న ఇంకా ఏ టాపిక్ మిస్ చేయకుండా మొత్తం కవర్ చేసిందని నాకు అనిపించింది. కర్ర సూర్యకాంతమ్మ అయిపోయింది. ఇంకా తర్వాత అది మా నాన్న గురించి మా నాన్న చెప్పాను, మా నేను చూడలేదు దాన్ని అనమాట. మా నాన్న చూస్తున్నప్పుడు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మా నాన్నతో పాటు చూశాను అనమాట. అది స్టార్టింగ్ పాయింట్ నాకు. ఆ సెవెంటీ సిక్స్ని సెవెంటీ సిక్స్ వీడియోస్ని చూడడానికి ప్రేరణ మా నాన్న చూస్తున్నప్పుడే మళ్ళీ నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎంతో చూశాను అనమాట. చూసిన తర్వాత ఏ ఇది మనం మనం మా నాన్న చెప్పడం కాదు, మనం ఫస్ట్ చూసి చెప్పాలి అనుకుని ఫస్ట్ అది ఫినిష్ చేశాను అనమాట. ఈ ప్యారలల్గా ఇది జరుగుతున్నప్పుడే ఇంకా ఆయుర్వేదం గురించి ఇట్లా చూస్తూ నాడీ వైద్యం శశిధర్ గారు పరిచయం అయ్యారు అనమాట. అంటే పరిచయం అవడం అంటే ఇంటర్నెట్లో చూడటం, ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆ వైద్య విధానం ఎలా ఉందో తెలుసుకోవడం, ఇంకో నెక్స్ట్ స్టెప్ అనమాట. ఈయన ఎలా అయితే రవివర్మ గారు మన భారతదేశ విలువను పెంచే మనుషులు ఉన్నారు, అసలు భారతదేశ గొప్పతనాన్ని ఎలా అయితే నాకు అర్థమైంది అని ఆయన ద్వారా నాకు అర్థమైంది. అలాగా ఇంకో వ్యక్తి ఈయన శశిధర్ గారు, వెరీ పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ అనమాట. పేషెంట్స్ని తీసుకెళ్ళడం, వాళ్ళకి ఫస్ట్ ఇంపార్టెంట్ విషయాలు థర్టీ మినిట్స్ పెట్టేటప్పుడు వాళ్ళకి ఆ థర్టీ మినిట్స్ సెషనే యాక్చువల్ ట్రీట్మెంట్ అని చెప్పడం, అసలు నిజంగా ఆ రిప్రజెంటేషన్ అనేది సూపర్ అనమాట. ఎందుకు మిస్ అవుతున్నారు అబ్బా ఇంత గొప్ప వైద్యాన్ని? కొంచెం కష్టం. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మన వైద్య విధానం అసలు చాలా చీప్, జీరో కాస్ట్.
కరెక్ట్గా చూస్తే. కాకపోతే ఇంప్లిమెంట్ చేయడానికి చాలా కష్టం అనమాట. ఎందుకంటే సుఖాలు మరిగిన మనుషులు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేరు. సరే, ఇది రెండో మెట్టు అనమాట. ఈయన ఈయన మనకి మన భారతదేశ అసలు భారతదేశం అంటే గొప్పది అని అంటే ఈయన ద్వారా నాకు ఇంకొంచెం ఇన్ఫర్మేషన్, ఆయన అసలు నిజంగా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ఆయన ఈయన ఒక ఋషి అని చెప్పొచ్చు. ఎలా అయితే రవివర్మ గారు ఒక ఋషి, ఈయన ఒక ఋషి. ఇంప్లిమెంట్ చేస్తున్నారు యాక్చువల్గా వీళ్ళందరూ భారతదేశ గొప్పతనాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే వాళ్ళు వీళ్ళందరూ. ఎందుకు మాట్లాడుతున్నానంటే నా జీవితంలో నాకు ఎదురైన గురువులు వీళ్ళందరూ. శశిధర్ అయిన తర్వాత అలాగా చాలా అసలు ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ ఫస్ట్ నా మీదే చూశాను. క్యూర్ your self అని ఇంటర్నెట్లో చాలా ఉన్నాయి. ఇది ఓవరాల్గా హెల్త్ గురించి స్టార్ట్ అయిన జర్నీ నన్ను ఈ గురు పరంపరకి భారతదేశ గొప్పతనాన్ని నాకు పరిచయం చేసింది. తర్వాత ఇంకా చూసుకుంటే యాక్చువల్గా చెప్పాను కదా నాకు అర్థమైంది నా సమస్య ఏంటి అనేది. సో దాంట్లో ఫర్దర్గా వెళ్తే సద్గురు మైండ్ పనితనం గురించి తన బోధనల ద్వారా మెల్లమెల్లగా నాకు అర్థమైంది. కర్రా సూర్యకాంతమ్మ తీసేసింది మొత్తం. ఇంకా చిన్న చిన్న ఏమైనా ఉంటే సద్గురు అలా తన వీడియో చూస్తూ inner engineering same inner engineering చేసిన తర్వాత నాకు సేమ్ అదే అదే అనిపించింది. బట్ ఓకే, దాని తాపటి గురించి మాట్లాడదాం. సో సద్గురు వీడియోస్ అది వేరే లెవెల్. చెప్తున్నాను కదా, ఈ మన అసలు మనస్ మనస్సును కరెక్ట్గా ఉంచుకోగలిగితే మనకి జబ్బులు బాధలు ఇవన్నీ పక్కకి వెళ్తాయి. అదే spirituality. మనస్సుని స్వారీ చేయగలగడం, మనసు చెప్పినట్టు మనసు మనసు బాని మనం బానిస అవ్వడం కాదు, మనసు మీద స్వారీ చేయగలిగితేనే అది రా మన చేతుల్లో ఉండాలి. అది కావాలి అంటే కావాలి, రావాలంటే రావాలి, పోవాలంటే పోవాలి. అలా కాకుండా దాని కింద మనం బానిస అయ్యామనంటే కష్టాలు, బాధలు, రోగాలు తప్పవు. అది నేను తెలుసుకున్నది సొల్యూషను, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నా. That's what actual root cause for my issue అనమాట. ఆటోఇమ్యూన్ డిసార్డర్స్ అంటే నాకు అనిపించింది అదే. నువ్వు ఎప్పుడైతే యాక్సెప్టెన్స్ నీ బాడీలో పెరుగుతుందో ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరిగి యాక్సెప్టెన్స్ పెరిగితే మైండ్ క్లారిటీ ఉంటుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఈ రెండు కరెక్ట్గా ఉంటే నువ్వు చేసే ప్రతి పని నీ బాడీని ప్రాపర్ స్టేట్లోకి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. తద్వారా మనస్సు శరీరాలు ఒక ఒక రకమైన సింక్లో ఉండడం వల్ల ఆరోగ్యం ఎస్టాబ్లిష్ అవుతుంది, శరీరానికి సంబంధించిన ఆరోగ్యం. సో అది ఇంప్లిమెంట్ చేస్తున్నా. తర్వాత వచ్చి ఇంకా అదే జర్నీలో పత్రిజీ అదొక విప్లవం. ఆయన కూడా అదే పనిలో చాలామందిని దీన్ని పరిచయం చేశాడు సంతోషంగా ఉండడానికి జనాలకి. పత్రిజీ తర్వాత ఇదే పాత్రలో కాంతరిస. ఈయన కరసురకాంతం చెప్పింది, బట్ మన ప్రాక్టికల్ లైఫ్లో ఈ మోడర్న్ టైంలో ఆయన ఎలా అంటే ఆయన అన్ అందరు స్పిరిచువల్ లీడర్స్ని బుక్స్ని బాగా చదివాడు. So he's the central point అనమాట. ఆయన వీడియోస్ని ఫాలో అయిన తర్వాత జిడ్డు కృష్ణమూర్తి, ఓషో, ఇంకా పేర్లు గుర్తు రావట్లేదు కానీ ఆల్మోస్ట్ టాప్ స్పిరిచువల్ లీడర్స్ అందరి విషయాల గురించి చాలా వీడియోస్లో మాట్లాడాడు. సో వీళ్ళందరూ మాట్లాడుతుంది ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఒకటే మాట్లాడుతున్నారు. సో ఆయన ఒక మంచిగా ఒక గురువు పొజిషన్లో నాకు చాలా నేర్పించాడు, చాలా నేర్చుకున్నాను. సో ఇది నేను వాళ్ళ దగ్గరికి, రిసా దగ్గరికి ఒకటి రెండు సార్లు వెళ్ళాను. But most of the times actual personal interaction కాకుండా జస్ట్ నాకు యూట్యూబ్ ద్వారానే వాళ్ళు చెప్పే information most of the most of the things నేను తెలుసుకోగలిగాను. ఇది ఒక యాంగిల్ అయితే, సెకండ్ పార్ట్ ఏంటి అని అంటే, సో దీని అంతగా ట్రిగర్ పాయింట్ నా హెల్త్ ఇష్యూ. సో సో ఇది కౌంటర్ పార్ట్కి వస్తే మా వైఫ్ ఉన్నారు, ఆమె నాకు ఇచ్చిన లైఫ్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లే గ్రౌండ్స్ని, నాకు అన్ని ఆటలు ఆడడానికి, అన్ని సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఇంకెవరు ఇవ్వలేదు నాకు అలాంటి సిచ్యువేషన్స్. సో అంటే నన్ను నన్ను ఎవాల్వ్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడింది మనోజ గారు. చూస్తారు ఒకసారి దీంతో ఈమె ఇక్కడే ఉంది నా పక్కన. నిజంగా నేను చాలా స్పిరిచువల్గా గ్రో అవ్వడానికి ఒక పెద్ద రీజను, పెద్ద కారణం. తర్వాత చెప్పాను కదా, అన్నింటిలో మా నాన్న ఉన్నాడు. మా నాన్న మొదటి హ్యాండ్, ఆయనే దారి చూపించింది, రవివర్మని పరిచయం చేసింది ఆయనే. నిజంగా నేను అప్పటి వరకు అనుకున్నా మా నాన్న అంత తెలివి లేదు, ఆయన మనకేం దారి చూపిస్తాడు అనుకునేవాను. కానీ బట్ ఆయనకి తెలిసి చూపించాడు, తెలివి చూపించాడు, ఆయన చూపించిన మార్గంలో నడుస్తున్నాను. మళ్ళీ ఆయనకి అది నచ్చట్లేదు, మనం ఏం చేద్దాం, ఏం చేయలేం, ఆయనే చూపించాడు దారి. సో మా నాన్న తెలిసి, నాకు తెలిసి మా అది మానసిక మనసుకి అందకుండానే మా నాన్న నన్ను గైడ్ చేస్తున్నాడు. మా నాన్న గురించి అది మా నాన్నమ్మ ఉంది అసలు ఈ హైలైట్ మా నా జీవితంలో ఇంపార్టెంట్ క్యారెక్టర్, లెజెండ్ అసలుకి. ఈ గురించి చెప్పాలంటే నా ఆది గురువు అనమాట. పుట్టుకతోనే ఇంకా ఆయన గురించి చెప్పలేములేండి, అదొక రేంజ్ వేరా, మాటలు లేవు ఇంకా.
మా నాన్నమ్మ అయిపోయింది, మా నాన్న, వైఫ్ మనోజ, మా తమ్ముడు ఉన్నాడు. మా తమ్ముడు నన్ను ఎలా అయితే మా తైఫ్ వైఫ్ ఎక్కువ మోస్ట్ ఆఫ్ the situations ఇచ్చిందో, మా తమ్ముడు అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడేటప్పుడు ఒక ఫోర్ ఫైవ్ సినారియోస్ నాకు ఇచ్చాడు అనమాట. నన్ను అంటే నన్ను ప్రొవోక్ చేసి there are certain limitations in you, see them clearly, get out of them అన్నట్టు నన్ను వార్న్ చేస్తాడు మంచిగా. Is also enlightened being అనమాట. ఓకే ఓకే enlightenment అంటే జస్ట్ సంతోషంగా బతకడమేనండి, అంతకుమించి ఏం లేదు. వాళ్ళకి తెలుసు అదే, సంతోషంగా బతుకుతున్నారు. మా అమ్మ మా అమ్మ స్ట్రాంగ్ క్యారెక్టర్ అనమాట. ఒక ఇండిపెండెంట్ ఉమెన్ అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా తన కాళ్ళ మీద. మేబీ నాకు వచ్చింది ఆమె దగ్గర నుంచి లక్షణాలు అయ్యి ఉండొచ్చు కొన్ని. ఇంకా ఎవరున్నారబ్బా, ఇంకా నా మా ఆఫీస్లో వాళ్ళు, ఆఫీస్లో సోము, అరుణ్, కృష్ణ, రేష్ వీళ్ళందరూ నాకు తెలియకుండా ఏదో ఒకటి నేర్పించుంటారు, బట్ నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు. వాళ్ళందరూ ఒక పాజిటివిటీ నాలో బిల్డ్ చేయడానికి ఉపయోగపడ్డారని నేను అనుకుంటున్నాను. ఆఫీస్ తర్వాత ఇక్కడికి వస్తే ప్రస్తుతానికైతే నేను ఆరోగ్యదాత్రి ఆయుర్వేదిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నాను. మా సార్ కూడా చాలా ఇదే పనిలో ఉన్నాడు. ఆయన గురించి చెప్పడం మర్చిపోయాను. ఆయన ఆయుర్వేదిక్ డాక్టర్, పంచకర్మ మెయిన్ చూస్ చేసుకున్నాడు. పంచకర్మ పంచకర్మ ట్రీట్ చేస్తాడు. అక్కడే వర్క్ చేస్తున్నాను నేను ప్రస్తుతానికి. ఆయన కూడా సేమ్ ఇలాంటి చెప్పాను కదా, మన భారతదేశ గొప్పతనం పెంచే వాళ్ళలో ఈయన కూడా ఉన్నారు. సప్తాహం సరే యోగా మాస్టర్ ఉన్నారు. వీళ్ళందరూ ముందుకు తీసుకువెళ్ళారు భారతదేశ గొప్పతనాన్ని. తర్వాత ఫ్యామిలీకి వస్తే ఇంకా ఇంకెవరు ఉన్నారబ్బా, ఇంకా అంతే నాకు పరిచయమైన ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి నేను నేర్పిస్తాను, వాళ్ళ దగ్గర నేను నేర్చుకుంటాను. సో సమస్తం సమస్తం మనకి గురువే, తెలిసినా తెలియకపోయినా అని నేను నాకు అర్థమైంది. సో అంతే, gurupurnima శుభాకాంక్షలు.